మహిళా సంఘాలు 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగాయని మంత్రి సీతక్క అన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో స్త్రీనిధి 12వ వార్షిక సర్వసభ్య సమావేశంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. మెరుగైన ఫలితాలను సాధించిన మహిళా సంఘాల సభ్యులను సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న మహిళా SHGలు స్వయం సహాయక సంఘాలు మాత్రమే కావని మహిళా సైన్యమని మంత్రి అన్నారు. ప్రతి మహిళా స్వయం సహాయక బృందంలో ఉండే విధంగా ప్రోత్సహిస్తామని తెలిపారు. మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సుల నిర్వహణను అప్పగించామని, వీటి ద్వారా ఆర్థికంగా వారు నిలదొక్కుంటారన్నారు. మహిళల ఆధ్వర్యంలో సోలార్ ప్లాంట్ల ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. స్త్రీనిధి బ్యాంకుకు 800 కోట్ల రూపాయల సేవింగ్స్ ఉందన్నారు. మహిళా సంఘాల బ్యాంకును ఏర్పాటు చేసుకుని ప్రభుత్వానికి రుణాలు ఇచ్చే స్థాయికి ఎదిగారని ప్రశంసించారు. స్త్రీనిధి ఎండీ విద్యాసాగర్ మాట్లాడుతూ మహిళా సంఘాలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్నట్టు తెలిపారు.
సెర్ప్ ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి మరి పేదరిక నిర్మూలన సంస్థ లక్షలాది మంది మహిళలను మహిళా సంఘాల్లో చేర్పించడమే కాకుండా వాళ్లకు ఆర్థిక భద్రత ఇచ్చే విధంగా స్త్రీనిధి బ్యాంకు నడుస్తూ ఉంది. పెద్ద ఎత్తున మన ప్రభుత్వం, మన సీఎం గారు కూడా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలన్నటువంటి లక్ష్యంతో వడ్డీ లేకుండా రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ 1 ఇయర్ కాలంలో దాదాపుగా 2,25,000 మంది అండ్ ఎంటర్ప్రెన్యూర్స్ చిన్న చిన్న వ్యాపారాలు కూడా పెట్టుకొని వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతూ ఉన్నారు. ఎక్కడైతే మహిళలు ఆర్థికంగా అభివృద్ధి పదంలో నడుస్తారో ఆ సమాజం కూడా బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది, అభివృద్ధి పదంలో ఉంటుందని మరి ఆ స్ఫూర్తితోటి మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు వార్షికోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మండల సమైక్య వాళ్ళు, అదేవిధంగా స్త్రీనిధి బోర్డు మెంబర్స్తో ఈ యొక్క వార్షికోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది.